ఒక చిన్న గ్రామం ఉంది. పేరు పశ్చిమపల్లి. అక్కడ ఇంటి తలుపులు చాలా ప్రాముఖ్యంగా భావించేవారు. ప్రతి ఇంటికి వెచ్చని రంగుల్లో చెక్కతో చేసిన తలుపు ఉండేది. తలుపుల వెనుక కథలు, జ్ఞాపకాలు ఉండేవి. ప్రతి రాత్రి గ్రామం నిద్రపోతే తలుపులు మెల్లిగా తలతలమంటూ తేలికగా ఊగేవి. గాలిలో తలుపుల చప్పుళ్ళు వినిపించేవి. ఆ శబ్దం వినగానే వృద్ధురాలు అమ్మమ్మ చిన్న పిల్లలకు ఒక కథ చెప్తూ నిద్రపెట్టేది. ఒక రోజు ఓ చిన్నారి పేరు రఘు. అతనికి ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు తలుపులు ఎందుకు తడతాయో తెలుసుకోవాలి అని అనుకున్నాడు. ఆ రాత్రి ఇంటి తలుపు వెనుక దాగి కూర్చున్నాడు. రాత్రి పన్నెండు గంటలైంది. మెల్లిగా గాలి ఊపిరాడింది. తలుపు మెల్లిగా తలతలమంటూ తెరుచుకుంది. అప్పుడే రఘు చూశాడు. తలుపు బయట ఏమీ లేదు. కాని గాలిలో సున్నితమైన శబ్దం, బాబు రఘు, నిద్రపోమ్మా అని వినిపించింది. రఘు తలుపు బయటకు వెళ్ళాడు. గ్రామంలో ప్రతి తలుపు తలతలలాడుతోంది. చిన్న చిన్న గాలుల గుంపులు వచ్చి తలుపుల చుట్టూ ఆడుతున్నాయి. ఓ పాత తలుపు దగ్గర రఘు మెల్లిగా అడిగాడు, ఎవరు మీరు? ఏ? అప్పుడు ఓ తలుపు తేలికగా తెరుచుకుంది. మేము రాత్రి గాలులు. ప్రతి తలుపుకి మనిషి జ్ఞాపకాలు ఉంటాయి. నిద్రలో వాళ్ళ కలలు తలుపుల వెనక ఉండిపోతాయి. ఆ కలలను మేము స్వచ్ఛంగా చేస్తాం. గాలిలో కలల గంధం చల్లుతాం. ఏ? రఘు ఆశ్చర్యపోయాడు. మీరు కలనమీ తీసుకెళ్తారా ఏ అని అడిగాడు. లేదు బాబు, మంచి కలల్ని మేం తీయం. చెడు కలల్ని తీసి మంచి కలల్ని పెట్టి ఉదయం తిరిగి తలుపు మూసేస్తాం అన్నారు గాలులు. ఆ రాత్రి రఘు ఆనందంగా ఇంటికొచ్చాడు. తలుపు ముసుగులో పడుకుని నిద్రపోయాడు.